బయోటిన్ డ్రింక్ అంటారు. మనకి బాగా జుట్టు ఊడిపోతున్నా, స్కిన్ నల్లగా అయిపోతున్నా, నెయిల్స్ పెలుసు బారిపోతున్నా, మన ఇమ్యూనిటీ బాగా తగ్గిపోతున్నా, అంటే రోగ నిరోధక శక్తి డే మొత్తం కూడా హెల్తీగా లేకుండా కొంచెం బాడీ అంతా పెయిన్స్తో బోన్ డెన్సిటీ తగ్గిపోయినా అందరూ కూడా ఈ హెల్తీ బయోటిన్ డ్రింక్ని ప్రతిరోజు తాగొచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి, చిన్న పిల్లలకి కూడా ఇది తాగించవచ్చు. వాళ్ళ జుట్టు కొంచెం తక్కువగా ఉన్నా, రోగ నిరోధక శక్తి తగ్గినా, కంటి చూపు తగ్గినా, బ్రెయిన్ వాళ్ళకి అంత షార్ప్గా వర్క్ చేయలేకపోయినా, బరువు తగ్గాలి అని అనుకుంటున్నా, స్కిన్ అందంగా ఉండాలి అనుకుంటున్నా, టోటల్గా ఇది తాగితే చాలా హెల్తీ. మనం ఈరోజు చెప్పుకోబోయే పాయింట్ ఏంటి? Hair growth. నా హెయిర్ని నేను దీన్ని తాగే గ్రోత్ చేసుకున్నానని ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలండి, బయోటిన్ అంటే ఏంటి అని అడుగుతున్నారు కదా. ఎస్, నా స్కిన్కి, నా హెయిర్కి, నా ఓవర్ వెయిట్కి ఇది చాలా హెల్ప్ అయింది. సరే, అసలు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ మీకు చూపిస్తాను, పదండి.
మీలో నన్ను చాలామంది అసలు బయోటిన్ పౌడర్ అంటే ఏంటక్క, ఆ బయోటిన్ పౌడర్ గురించి కంప్లీట్గా ఒక వీడియో చేసి పెట్టండి అక్క అంటున్నారు. హెయిర్ గ్రోత్ లేని వాళ్ళు ఈ వీడియో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూడండి. అసలు నేను ఏమేం కలుపుతున్నాను ఇందులో, మన స్కిన్ని కానీ మన హెయిర్ని కానీ ఎలా గ్రోత్ చేసుకోవచ్చు అనే ఇది కంప్లీట్గా బయోటిన్ పౌడర్కి సంబంధించిన వీడియోనేనండి. ఇది ఎక్కడ మిస్ చేసుకోకుండా చూడండి. మీకు ఈ వీడియో కంప్లీట్గా చూడండి, నచ్చింది అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అసలు ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తానో కంప్లీట్గా చూసేయండి. ఫస్ట్ నేను తీసుకుంటున్నాను, ఇవి వచ్చేసి వాటర్ మెలన్ సీడ్స్ అండి, అంటే పుచ్చకాయ విత్తనాలు అనమాట. బయోటిన్ సీడ్స్లో ఇది కూడా వన్ ఆఫ్ the seed అనమాట. ఇందులో మన I health బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది, క్యాన్సర్ ప్రొటెక్షన్, మజిల్ని బాగా డెవలప్ చేస్తుంది, స్కిన్ మంచిగా హైడ్రేషన్ ఇస్తుంది. 92% వాటర్ ఉంటుంది వాటర్ మెలన్లో. ఇవి వచ్చేసి పంప్కిన్ సీడ్స్ అండి, గుమ్మడికాయ విత్తనాలు. ఇవి కూడా అండి దీంట్లో మంచి పోషకాలు ఉన్నాయి, జింక్, యాంటీ ఆక్సిడెంట్స్ కానీ మన స్కిన్కి కానీ మన హెయిర్కి కానీ. ఎవరైనా పిల్లల పుట్టట్లేదు, కొంచెం గర్భసంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకున్న వాళ్ళు వీటిని ఎక్కువగా తీసుకోండి. ఎనర్జీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట, పొద్దుతిరుగుడు విత్తనాలు. ఇది మన స్కిన్ని చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తుందండి. విటమిన్ ఈ ఉంటుంది, జింక్ ఉంటుంది, సెలీనియం, కాపర్, మంచి హెల్తీ ఫ్యాట్స్ అనమాట. అలాగే సెసమీ సీడ్స్ అనమాట, నువ్వులు. నువ్వులు మన బోన్ డెన్సిటీకి కూడా చాలా మంచిది. ఫైనల్గా చియా సీడ్స్ అండి. చాలామంది చియా సబ్జా ఒకటేనా అంటారు, కాదండి. చియా సీడ్స్ వేరు, సబ్జా వేరు. హై ఫైబర్ ఉంటుంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, గట్ హెల్త్కి చాలా మంచిది. 24 గ్రామ్స్ ఉంటుందండి ఫైబర్. 100 గ్రామ్స్ ఆఫ్ చియాలో 24 గ్రామ్స్ ఫైబరే ఉంటుంది, ఇక అర్థం చేసుకోండి. సరే, ఇప్పుడు ఈ బయోటిన్ పౌడర్, ఇప్పుడు నేను మీకు చెప్పినవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇందులో నేను బాదం యాడ్ చేసుకుంటాను, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ కూడా యాడ్ చేసుకున్నాను. అవిసె గింజలు అంటారు కదా, నేను అవి ఇక్కడ ముందు మీకు మెన్షన్ చేయలేదు.
అవి కూడా వేసుకోండి. ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా, పంప్కిన్ సీడ్స్ అని, సన్ఫ్లవర్ సీడ్స్ అని, అవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. నువ్వులు కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. అయితే ఇందులో నేను ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు కూడా యాడ్ చేసుకున్నానండి. మీరు ప్రతిరోజు ఇది ప్రిపేర్ చేసుకోవాలి, ఓకేనా? 2 బాదాం తీసుకోండి. ఇది మీ పిల్లలకి కూడా ఇవ్వండి, మంచి హెల్తీ డ్రింక్ అనమాట. ఇవి వచ్చేసి చియా సీడ్స్ అనమాట. చియా వచ్చేసి నేను ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకుంటాను. ఒక 2 లీటర్స్ ఆఫ్ వాటర్లో 2 లీటర్స్ చియా సీడ్స్ వేసుకొని డే అంతా కూడా తాగండి. చాలా మంచిగా హైడ్రేషన్ అవుతుంది స్కిన్ కానీ. అండ్ ఇంకొకటండి, ప్రజెంట్ మనకి ఎండాకాలం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా 2 లీటర్స్ ఆఫ్ చియా వాటర్ తాగండి. వడదెబ్బ కూడా తగలకుండా ఉంటుంది అనమాట. హై ఫైబర్ ఉంటుంది. అలాగే ఓట్స్ అనమాట. నేను 1 టేబుల్ స్పూన్ ఓట్స్ను కూడా వేసుకుంటున్నాను. మీకు ఇప్పుడు బాగా అర్థమైంది అనుకుంటాను. ఇదే బయోటిన్ పౌడర్ అంటే. నేను దీన్నే వాడాను. ఖర్జూరం డేట్స్ అనమాట. ఒక 2 డేట్స్ తీసుకోండి, చాలా మంచిదండి. చాలామంది మన ఇంట్లో ఉన్నా కూడా తినరు, బట్ చాలా మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి డేట్స్లో. చక్కగా వాటర్ పోసేసేయండి. ఒక 1 అవర్ సోక్ చేసుకోండి, 1 అవర్ నానబెట్టుకోండి, ఓకేనా? మనం ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎర్లీ మార్నింగ్ లెగవండి. లేచిన తర్వాత మీరు ఒక 1 అవర్లో మీ టైం అంతా అన్ని వర్క్స్ చేసుకున్న తర్వాత 1 అవర్ ఆగిన తర్వాత దీన్ని చక్కగా మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇది మీరు తీసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్గా కూడా చాలామంది తీసుకుంటారు. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు టిఫిన్ చెయ్యకుండా దీన్ని తీసుకుంటారండి. ఇది ఒక షేక్ లాగా అనమాట. ఇక్కడ నేను బనానా వేశాను, యాపిల్ వేసుకోవచ్చు, స్ట్రాబెర్రీ వేసుకోవచ్చు, ఆరెంజెస్ వేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి పాలు, వెన్న తీసేసిన పాలు వాడతాను నేను. ఫ్యాట్ ఉన్న మిల్క్ పిల్లలకి ఇవ్వండి, మీరు తాగద్దు. ఇంకా కొబ్బరి పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా చాలా మంచిది హెయిర్ ప్రొటెక్షన్కి. జుట్టు ఊడిపోతుంది, రాలిపోతుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా 3 నెలల పాటు ఈ డ్రింక్ని తాగండి. నా హెయిర్ గ్రోత్ చూశారు కదా, అలాగే మీది కూడా హెయిర్ గ్రోత్ తప్పకుండా అవుతుంది. స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఇమ్యూనిటీ బూస్టర్ అండి. 365 డేస్ చాలా హెల్తీగా ఉంటారు. మీరు తీసుకున్న ఈ ఒక్క గ్లాస్లో చాలా పోషక విలువలతో నిండి ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఒకప్పుడు బిర్యానీలు, చికెన్లు, మటన్లు తిన్న నా బాడీ ఎలా ఉంది నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇక్కడ మీకు ఫోటో పెట్టాను చూడండి, ఇది నా ప్రీవియస్ ఫోటో అన్నమాట. నా స్కిన్లో కానీ నా హెయిర్లో కానీ చూసారా ఎంత రిజల్ట్ ఉందో. మీరు కూడా వాడండి ఖచ్చితంగా. మీకు వీటి లింక్స్ కావాలి అనుకుంటే నాకు లింక్స్ అని టైప్ చేయండి, మీ అందరికీ కూడా నేను లింక్స్ పంపిస్తాను, బయోటిన్ సీడ్స్ అన్నీ కూడా.